ఆయన సన్నిధిలో ఉన్న మనము వాక్యానుసారంగా మనం మన జీవితాలను పరిశీలించుకుందాం. ఈరోజు దేవుడు మరొక దినాన్ని మన జీవితంలో ఇచ్చినందుకు మనం అందరం దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరం చేతులు పైకి లేపి ప్రతి ఒక్కరం స్తుతిద్దాం. యేసయ్యానికి స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. యేసయ్యానికి స్తోత్రాలు ప్రభువా, నువ్వు ఇంతవరకు తండ్రి యేసయ్యా కాపాడినందుకు వందనాలు తండ్రి యేసయ్యా. అవును తండ్రి యేసయ్యా, నేను నీ దృష్టి అందు నిర్లక్ష్యంగా ఉంటే నన్ను క్షమించు తండ్రి యేసయ్యా. ప్రతి ఒక్కరము నోర్లు తెరచి ఆయన సన్నిధిలో ఉన్న నువ్వు మౌనంగా ఉండకుండా ఆయన సన్నిధిలో నువ్వు ఆయనను ఆరాధించాలి. నువ్వు ఎప్పుడైతే నీ మనస్ఫూర్తిగా ఆయనను ఆరాధిస్తావో, నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థిస్తావో, అప్పుడు నీకున్న సమస్యల్లోంచి, నీకున్న బలహీనతల్లోంచి, నీకున్న ప్రతి అక్కరతల నుంచి దేవుడు ఆయన నిన్ను వాటి నుంచి విడుదల చేస్తాడు. నువ్వు నమ్ము ఈరోజు దేవుడు నాకు స్వస్థతనిస్తాడని, నువ్వు నమ్ము ఈరోజు దేవుడు నా పక్షంలో నిలబడ్డాడని, నువ్వు నమ్ము ఈరోజు దేవుడు నాకు పరిశుద్ధాత్మ ద్వారా నన్ను నింపుతాడని నువ్వు ఈరోజు నమ్ము. అవును తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరం చేతులు పైకెత్తి ఆయన సన్నిధిలో ఉన్న మనము హల్లెలూయా, స్తోత్రములు, స్తోత్రములు.
Praise the Lord.
ప్రతి ఒక్కరము యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి.
Thank you, Jesus. Thank you, Jesus.
ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకొని ఎవ్వరం కూడా మౌనంగా ఉండకుండా ఆయన సన్నిధిలో వచ్చిన మనము ఆయనను ఆరాధిద్దాము.
Hallelujah.
మనస్ఫూర్తిగా మనల్ని ఆయన ఆరాధిద్దాము. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి.
Yes, Master.
యేసయ్యా నీకు స్తోత్రాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు తండ్రి యేసయ్యా.
Yes, Master. Yes.
అవును తండ్రి యేసయ్యా, నీ సన్నిధిలో మేము నిర్లక్ష్యం చేసి ఉన్నాము, నీ సన్నిధికి మేము నిర్లక్ష్యుడిగా ఉన్నామేమో తండ్రి యేసయ్యా, మమ్మల్ని క్షమించేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
Hallelujah. Hallelujah. అవును దేవా, అవును దేవా.
ప్రభువా, నీ నామము గొప్ప నామము తండ్రి యేసయ్యా, నీ నామం మహోన్నతమైన నామము తండ్రి యేసయ్యా, నువ్వు రాజులకు రాజువు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రము తండ్రి.
Yes, Lord. Yes, Lord. Yes.
అవును తండ్రి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి యేసయ్యా. నువ్వు నమ్మకమైన దేవుడవు తండ్రి యేసయ్యా, ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి యేసయ్యా. మేము నిన్ను ఎరిగి ఉన్నాము తండ్రి యేసయ్యా, నీవు మమ్మల్ని ఎప్పుడు నువ్వు విడువని దేవుడవు తండ్రి యేసయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి యేసయ్యా.
Hallelujah.
ప్రతి ఒక్కరం అలాగే యేసయ్యా నీకు స్తోత్రములు.
Yesayya.
అవును తండ్రి యేసయ్యా, నీ సన్నిధిలో ప్రభా ఆరాధన చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి.
Hallelujah. Yesayya. Hallelujah. Hallelujah.
ప్రతి ఒక్కరమండి, ప్రతి ఒక్కరము ఈరోజు మన మనస్సు దేవునికి దూరంగా ఉందేమో, మన మాటలు పెదవుల ద్వారానే ఉన్నాయేమో.
దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వు మనస్ఫూర్తిగా ఆయన స్తుతించు.
హల్లెలూయా,
మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో ఉన్న నువ్వు ఆయన మాటల్ని నిర్లక్ష్యం చేయకు.
హల్లెలూయా.
యేసయ్యానికి
Thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah,
ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
hallelujah.
ప్రతి ఒక్కరం పాడదామా? ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడు అని, మార్పులేని దేవుడనివని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడనీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానమును మా కొరకు దాచి ఉంచినావయ్యా.
Amen,
మరొకసారి, మారని వాగ్దానమును మా కొరకు దాచి ఉంచినావయ్యా.
amen. అవునయ్యా.
ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మనస్ఫూర్తిగా మరొక్కసారి, ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడు నీవని, మార్పులేని దేవుడనీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మార్పులేని దేవుడనీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని, మారని వాగ్దానమును నా కొరకు ఉంచినావయ్యా. పాడదామా? మారని వాగ్దానం, మారని వాగ్దానములు నా కొరకు దాచి ఉంచినావయ్యా. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా, నీవెప్పుడు మేలు చేస్తావని. అవును ప్రియ సంగమా, ఎరిగి ఉన్న దేవుడు ఆయన, మరువని దేవుడు ఆయన, మన పక్షంలో నిలిచిన దేవుడు ఆయన. ప్రతి ఒక్కరూ ఆయన సన్నిధిలో ఉన్న మనము ఆయన స్తుతిస్తాం. నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నన్ను చుట్టుముట్టిన బాధలతో నా హృదయం కలవరపడగా, నా స్వంత జనుల నిందలతో నా గుండె నాలో నీరైపోగా, అక్కున నన్ను చేర్చుకొంటివే, భయపడకంటివే. మిక్కుట ప్రేమ, మిక్కుట ప్రేమను చూపితివే, నన్ను ఓదార్చితివే. ఎరిగి ఉన్నానయ్యా, ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని తెలుసుకున్నానయ్యా, నీవెప్పుడు మేలు చేస్తావని. ఆప్తులైన వారే హాని చేయ చూసిన, మిత్రులే నిలవకుండినా న్యాయము తీర్చే మన యేసయ్య మన తట్టున్నాడండి. మనం ఆయన ఎరిగి ఉన్నాము. ఆయన సన్నిధిలో ఉన్న మనము ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా. మరొక్కసారి ఆప్తులైన వారే, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా. న్యాయము తీర్చే, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా,
చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
నమ్మకమైన
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
నేనేమై ఉన్నా,
నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా,
మరందరం కలిసి పాడదాం మరొక్కసారి.
ఏ స్థితిలో ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా,
నేనేమై ఉన్నా, మరొక్కసారి ఇంకేమి కోరుకో,
ఇంకేమి కోరుకోనయా యేసయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయా,
ఇంకేమి కోరుకోనయ్యా,
ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా.
అందరం కలిసి ఇంకేమొద్దయ్యా,
ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా.
కష్టకాలమందు, కష్టకాలమందు,
కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా,
యేసయ్యా,
కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా,
సాయము చేసే నీవు నాకుంటే,
సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా.
నమ్మకమైన,
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
అవును యేసయ్యా, నువ్వు నమ్మకమైన దేవుడు తండ్రి యేసయ్యా.
నమ్మకమైన దేవుడవై నీవే చాలు యేసయ్యా.
నువ్వు ప్రేమించిన దేవుడు యేసయ్యా. నువ్వు విడువని ఎడబాయని దేవుడు యేసయ్యా. మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి యేసయ్యా. నీకు స్తోత్రములు తండ్రి యేసయ్యా.
నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఏ స్థితిలో ఏమి కోరుకోనయ్యా,
ఏ స్థితిలో ఉన్నా తండ్రి యేసయ్యా, మాకేమొద్దు తండ్రి, నీ ఉంటే చాలు మా జీవితాల్లో తండ్రి యేసయ్యా. నీ యొక్క కార్యాలు మా జీవితాల్లో జరగాలి, నీ యొక్క మాటలు మా జీవితాల్లో జరగాలి. నీ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి యేసయ్యా, మీరు మా మధ్యన ఉన్నారు, మేము నమ్ముచున్నాం తండ్రి యేసయ్యా, మేము నమ్ముచున్నాం యేసయ్యా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి యేసయ్యా. యేసయ్యా నీకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు తండ్రి యేసయ్యా. మహోన్నతుడా యేసయ్యా నీకు వందనాలు తండ్రి యేసయ్యా. మేము నమ్ముచున్నాము తండ్రి. ఏమొద్దయ్యా మాకు, మా జీవితంలో మాకు ఏమొద్దు. మా పరిస్థితులు ఎలాగైనా, మా స్థితిగతులు ఎట్టిదైనా తండ్రి యేసయ్యా, మాకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా తండ్రి మాకు ఏమవద్దు. నీవు తప్ప మా జీవితంలో ఏది వద్దు తండ్రి యేసయ్యా. నీ చిత్తమే మా జీవితాల్లో జరుగునుగాక తండ్రి యేసయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి మహోన్నతుడా యేసయ్యా. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు. హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవ శరీరందర వర బర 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 శరీరందర బర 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 బర.
Yes. ఆమేన్, ఆమేన్,
నమ్ముచున్నాం యేసయ్యా, నీ మా మధ్యలో ఉన్నావని మేము నమ్ముచున్నాం యేసయ్యా.
ఆమేన్.
నీకు స్తోత్రములు. శరీరందర బర బర బర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకేమి కోరుకోనయ్యా. హల్లెలూయా.
నిజంగా కదా, మనం దేవుని నుంచి ఏం కోరుకోగలుగుతాం?
జీసస్. యేసయ్యా, మీకు
మనకిచ్చిన స్థితిని బట్టి, మనకిచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి, మనకిచ్చిన ఈ రోజును బట్టి, నిన్ను కాపాడుతున్న ప్రతి క్షణాన్ని బట్టి నువ్వు దేవుని నుంచి ఇంకేం కోరుకోగలుగుతావు?
అవును ప్రభు. Yes, yes,
నువ్వు దేవుని నుంచి ఇంకేం కోరుకోగలుగుతావు?
yes master.
ఈరోజు నువ్వు ఆయన సన్నిధిలో ఉన్న నువ్వు ఒకటి నమ్మాలి,
హల్లెలూయా.
ఆయన నాకు ప్రతిదీ ఇచ్చాడు, ఆయన నీకు ప్రతిదీ ఇచ్చాడు, ప్రతి క్షణం నిన్ను కాపాడాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఇంతకన్నా నీకేం కావాలని నీ జీవితంలో? నీ పరిస్థితులు బట్టి నువ్వు దేవునికి స్తోత్రాలు చెప్పాలి. నీ పరిస్థితులు బట్టి దేవుణ్ణి ఆరాధించాలి.
స్తోత్రం.
అంతా నా మేలుకే అని అంటావు కదా, నీ హృదయపూర్వకంగా ఆ మాటలు వస్తున్నాయి, ఒక్కసారి ఆలోచించు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మీ పెదవులే మాట్లాడుతున్నాయి కానీ మీరు నాకు చాలా దూరంగా ఉన్నారు, మీ హృదయాంతరం ద్వారా మీరు నన్ను ఆరాధించట్లేదు దేవుడు అంటున్నాడు. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? మన జీవితం ఎక్కడుంది? మనం దేవునిలో ఎలాగున్నాము? మనం దేవునిలో కట్టబడి ఉన్నామా? మనం సంఘంలో కట్టబడి ఉన్నామా? ప్రియ సంఘమా, ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు పరిశీలించుకో. ఈరోజు యేసయ్య అంటున్నాడు, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి యేసయ్య, నువ్వు చేసిన మేళ్ళకై నీకు వందనాలు తండ్రి యేసయ్య. ప్రతి ఒక్కరము చేతులు పైకెత్తి ఆయన స్తుతిద్దాము. ప్రతి ఒక్కరం ఆయన చేతులు పైకెత్తి ఆయన స్తుతిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవా దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరం అలాగే
అందరు దేవుని స్తుతించాలి. హల్లెలూయా. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah.
ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. చేతులు పైకెత్తి ప్రతి ఒక్కరం పాడదాం అందరం కలిసి. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో
ప్రేమించేదన్
అధికముగా
ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు నా పూర్ణ బలముతో ప్రేమించేదన్ నా పూర్ణ మనసుతో ఆరాధింతు నా పూర్ణ మనసుతో.
ఆసక్తి. మరొకసారి ప్రేమించు, అవునేసయ్యా, నిన్ను పూర్ణ బలము అందరం కలిసి ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన. ప్రతి ఒక్కరు పాడదామా? ఆరాధన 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 ఆరాధన. మరొకసారి ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు యేసయ్యా. ఎబినేజరే ఎబినేజరే,
ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు
నన్ను ఇంతవరకు
ఆదుకున్నావు ఇంతవరకు ఆదుకున్నావు నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే
పూర్ణ మనసుతో
ఆరాధింతు
నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
నా పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో
ప్రేమించెదను.
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన, ఆరాధన నా తండ్రికే, ఆరాధన నా రాజుకే. యేసయ్యా నీకే ఆరాధన, మహిమ ఘనతకు అర్హుడవు తండ్రి యేసయ్యా.
ఆరాధన
ఆరాధన,
ఆరాధన ఆరాధన
ఎల్రోహి, ఎల్రోహి,
ఆరాధన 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 ఆరాధన.
ఎల్రోహి, ఎల్రోహి, నన్ను చూచావే
వందనమయ్యా.
ఎల్రోహి,
నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, నన్ను చూచావే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో
నీవు పూర్ణ మనస్సుతో ఆరాధన,
ఆరాధన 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 ఆరాధన
ఆరాధన, ఆరాధన,
ఆరాధన ఆరాధన
ఇంకోసారి
ఆరాధన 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 ఆరాధన.
యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే
వందనమయ్యా.
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే. మరొకసారి యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే
వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో
నన్ను ఆరాధన. ప్రతి ఒక్కరం పాడదాం, ప్రతి ఒక్కరం స్తుతిద్దాం. ఆయన సన్నిధిలో ఉన్న మనము ఆయన ఆరాధిద్దాం. యేసయ్యా
పూర్ణ బలముతో
సేవించెదన్.
ఆరాధన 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 ఆరాధన,
నీకే ఆరాధన,
ఆరాధన ఆరాధన ఆరాధన,
నీకే ఆరాధన, ఆరాధన,
ఆరాధన ఆరాధన ఆరాధన,
నీకే ఆరాధన, ఆరాధన,
ఆరాధన ఆరాధన,
నీకే ఆరాధన,
ఆరాధన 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 ఆరాధన
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన
ఆరాధన,
స్తుతి ఆరాధన ఆరాధన, స్తుతి ఆరాధన ఆరాధన, స్తుతి.
హల్లెలూయా. శరణి కందర పర పర. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, మహోన్నతుడా నీకు వందనాలు తండ్రి యేసయ్యా. నేను నమ్ముచున్నాను యేసయ్యా, నీవు మా మధ్యలో నీ కార్యాలు జరిగిస్తున్నావని నేను నమ్ముచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు, మహాగణుడానికి స్తోత్రాలు. ప్రభువా యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రములు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రములు. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. చివరిసారిగా ఒక్కసారి అందరం కలిసి ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకొని ఆయన సన్నిధిలోను చేతులెత్తి ఈరోజు అడుగు దేవుణ్ణి, ప్రభా ఎరిగి ఉన్నాను నిన్నే తండ్రి, నాకు ప్రతిదీ ఇచ్చినందుకు నీకు వందనాలు, నువ్వు ప్రతిదీ నా జీవితంలో చేసినందుకు వందనాలు తండ్రి. ప్రభా యేసయ్యా, నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించమన్నావు తండ్రి యేసయ్యా. అలాంటి జీవితం మాకు దయచే తండ్రి యేసయ్యా. నీకు వందనాలు తండ్రి యేసయ్యా. దేంట్లో కూడా మేము నిర్లక్ష్యంగా ఉండకుండా నీ సన్నిధినే మాకు మొదటి ప్రియారిటీగా ఉండుటకు మీరు మాకు సహాయము దయచేయండి. బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో ఉంటే మా జీవితాన్ని ప్రభా నీ సన్నిధిలో వచ్చి మేము ఆరాధించకు సహాయం దయచేయండి ప్రభా. ఏమొచ్చినను ఎల్లప్పుడూ స్తోత్రం నీకేనయ్యా. ఏం జరిగిన స్తోత్రము తండ్రి, ఎలా ఉన్నా స్తోత్రాలు తండ్రి యేసయ్యా. మరొకసారి మా జీవితంలో ప్రభా యేసయ్యా, మరొకసారి ఆరాధన ద్వారా ప్రభా యేసయ్యా మీరు మహిమపరచబడినందుకు మీకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ ఈ ఆరాధన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దయచేసి కూర్చుందాం.